హాయ్ అండి, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to Lavanya's world. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని అయితే అనుకుంటూ ఉన్నాను. అండ్ నెక్స్ట్ ఇంకొక వ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వ్లాగ్ వచ్చేసి వన్ వీక్ బ్యాక్ అంటే బుధవారం రోజు వీడియో అండి. ఇది బుధవారం రోజు నైట్ టైం కూడా ఏంటంటే ఎయిట్ దాటిపోయింది. అండ్ నైట్ ఎయిట్ నుంచి కూడా లెవెన్ ఓ క్లాక్ వరకు నేనేం చేశాను అనేది ఈ వ్లాగ్లో అయితే మీకు చూపించాలనుకుంటూ ఉన్నాను. ఈ వీడియోలో పండుమిర్చి పచ్చడి ఎలా పెట్టుకోవాలి అనేది అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఖచ్చితంగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అండ్ ఇది వచ్చేసి మనకి వన్ వీక్ బ్యాకే నేనేంటంటే టమో సారీ పండుమిర్చి ఉన్నాయి కదా, పండుమిర్చి అండ్ చింతపండు అలానే ఉప్పు ఇవి మూడు వేసి దంచి పెట్టేసేసుకొని ఈ డబ్బాకైతే దంచి పెట్టేసేసాను. ఇంచుమించు వన్ వీక్ అయిపోయింది. ఇక్కడ నేను పచ్చడి దంచి కూడా పెట్టేసేసి అప్పుడు వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే నైట్ వర్క్ అయిపోయిన తర్వాత చేసిన చేశా కాబట్టి, బట్ వీడియోతీయాలనిపించలేదు. ఇలాగ ఇక్కడ నేనేంటంటే రెండు కేజీలు పండు మిరపకాయలు అయితే తీసుకున్నాను. అందుకు దానికి వచ్చేసి ఒక four hundred sorry five hundred grams చింతపండు తీసుకున్నాను. అలానే ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ కల్లుప్పు అయితే తీసుకొని మొత్తం కూడా వేసుకొని దంచి కచ్చపచ్చగా దంచి పెట్టేసేసుకొని అలా ఒక వారం అయితే ఊరనిచ్చాము అంటే అంటే చింతపండు అదంతా కూడా బాగా నానిపోతుంది. అలానే ఉప్పు అదంతా కూడా కరిగిపోతుంది. అలా వన్ వీక్ దాటిన తర్వాత ఇంక ఇక్కడ టమోటాస్ కూడా నేను ఇక్కడ టూ కేజెస్ తీసుకున్నాను. ఇక్కడ నేను ఏంటంటే గుంటూరు స్టైల్లో పండు మిరపకాయలు ఊరగాయ పచ్చడి అయితే పెడుతూ ఉన్నానండి. పచ్చడి నాకైతే ఆ టేస్ట్ బాగా నచ్చింది. అందుకని నేను ఎప్పుడు పెట్టినా కూడా మనకి ఇంట్లో తినేది తినేది కాబట్టి ఇది మనకి ఇంట్లో ఎలా తింటారో మన టేస్ట్ ఎలా ఉంటుంది అనేది మనకు తెలుసు కాబట్టి, బట్ నాకైతే ఆ టేస్ట్ బాగా నచ్చింది. బట్ అందుకని అలానే పెడతాను ఎప్పుడు పెట్టుకున్నా కూడాను. ఇలా దంచి పెట్టేసుకున్న వన్ వీక్ దంచి పెట్టేసుకున్న తర్వాత ఏంటంటే మధ్య మధ్యలో కలుపుకుంటూ అలా వన్ వీక్ అలా వదిలేసిన తర్వాత ఇప్పుడు ఆ పచ్చడిని అయితే గ్రైండర్కి వేసుకుంటూ ఉన్నాను. నార్మల్గా మనం ఊరగాయ పచ్చళ్ళు పెట్టేటప్పుడు తడి మాత్రం అస్సలు తగలకుండా చూసుకోండి. ఎందుకంటే తడి తగిలింది అంటే మాత్రం పచ్చడి తొందరగా పాడైపోతుంది. మనం ఎత్తి పెట్టుకునే డబ్బాలు కానీ లేదంటే గరిటెలు కానీ అందులో పెట్టి గరిటెలు కానీ ఇవన్నీ కూడా ఏంటంటే తడి లేకుండా చూసుకోవాలి ముందు. అలాగా ఇంక గ్రైండర్ అయితే ఇంకా ఆన్ చేసేసుకొని మిక్సీకి కూడా వేసుకోవచ్చండి. కాకపోతే ఇక్కడ నా గ్రైండర్ ఉంది కాబట్టి నేను గ్రైండర్లో అయితే వేస్తూ ఉన్నాను. బట్ గ్రైండర్ లేని వాళ్ళు డైరెక్ట్గా గ్రా మిక్సీకే వేసేసుకుంటే సరిపోతుంది, తొందరగా మెదుగుతుంది. ఇంక ఇక్కడ నేను దంచి పెట్టుకున్న పండు మిరపకాయలు, చింతపండు ఇదంతా ఉంటుంది కదా, ఇదంతా ఏంటంటే గ్రైండర్కి అయితే వేసుకొని మెత్తగా ఇంచుమించు ఒక ninety percent seventy percent grind అయ్యేటట్టుగా మెత్తగా చూసుకోవాలి. ఇది మెత్త అంటే ఎక్కడ కూడా తొలకలు తొలకలుగా లేకుండా అలా చూసి పెట్టుకున్నట్లు అలా గ్రైండ్ చేసుకున్నాము అంటే పచ్చడి చూసేదానికి బాగుంటుంది అండ్ తినేదానికి కూడా బాగుంటుంది. కాబట్టి ఎంత మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ మెత్తగా మెదగాలి, అలా మెదిగేటట్టుగానే చూసుకోండి. ఈ పండు మిరపకాయలు మాత్రం భలే ఘాటున్నాయండి. ఇవి అమ్మ ఊరి నుంచి వేరే వాళ్ళు వస్తుంటే మనకు తెలిసిన రిలేటివ్స్ వాళ్ళతోటి పంపించింది. ఒక టూ కేజెస్ తీసుకొని నాకు, చెల్లెల వాళ్ళకి అందరికీ కూడా పంపించింది.
అదేంటంటే ఇంక వన్ వీక్ అయింది పంపించి కూడా తను. మేము దంచి పెట్టేసేసి పెట్టేసేసుకున్నాను. అవి ఏంటంటే మన ఊర్ల దగ్గర పండిన కాయలు అయ్యేసరికేమో మంట మాత్రం విపరీతంగా ఉంది. భలే ఉంది అసలు మంట. అంటే పచ్చడికి పర్ఫెక్ట్ కాయలు ఇవి మాత్రము. ఈ టై పండు మిరపకాయల పచ్చడికి మాత్రము అలానే ఉండాలి కాయలు ఘాటుగా. అండ్ పచ్చడి కూడా చాలా బాగుందండి. ఎందుకంటే కొన్ని ఏంటంటే డ్రై అయిపోయి ఉంటాయి పండు మిర్చి కూడాను. అప్పుడు ఏంటంటే పచ్చడిలో జిగురు అనేది రాదు. ఇక్కడ ఏంటంటే ఇవి బాగా అసలు అంటే అమ్మే డైరెక్ట్గా తోటలోకి వెళ్ళేసి వాళ్ళని అడిగేసి కో కోసుకొని వచ్చుకొని వచ్చిందంట. కోసుకొని అంటే వాళ్ళే డైరెక్ట్గా కోసుకోమని చెప్పారంట. ఇంకా అందుకని చెప్పేసి తనే ఆ రోజు తమ్ముడు ఇద్దరు అమ్మాయి ఇద్దరు కూడా పోయి తోటలోకి పోయి కోసుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి తూకం వేయించుకొని తీసుకొని వచ్చారంట. కాబట్టి అంటే ఫ్రెష్ కాయలు కాబట్టి నిజంగా కాయలు మాత్రం భలే ఉన్నాయి అసలు. అండ్ అలాగే దానికి తగ్గట్టే ఘాటు కూడా విపరీతంగా ఉందండి. దంచే రోజేను అవి పచ్చడి నార్మల్గా దంచి పెట్టే రోజే అసలు అవి రోట్లో వేసి దంచుతుంటే చటపట అవి పగిలి కాయలు మొహం మీద చేతుల మీద అంతా పడితేనే నిజంగా నైట్ అంతా అసలు నిద్ర పట్టలేదు ఆ మంటకే. అసలు ఆ మంట ఎప్పటికో తగ్గింది. అలాగా ఇవాళ పచ్చడి గ్రైండర్కి వేసే రోజు కూడా చేయి పెట్టకూడదు పెట్టకూడదు అనుకుంటానే ఉన్ అనుకుంటానే గ్రైండర్కి వేసాను, కానీ తప్పలా చేయి మాత్రం పెట్టాల్సి వచ్చేసింది. ఇంకా చేయి పెట్టాను కానీ నైట్ అంతా ఇంకా మంట కొబ్బరి నూనె పోసుకొని పడుకుంటే అప్పుడు తగ్గింది మంట కూడాను. అలాగా కాయలు మాత్రం భలే ఉన్నాయి అసలు ఘాటు అనేది. పచ్చడికి మాత్రం పర్ఫెక్ట్ కాయలు. ఇంక ఇక్కడ ఉదయం నుంచి కూడా వ్లాగ్ కంటిన్యూ చేద్దాము అనుకున్నా కానీ బట్ కుదరలేదు. ఇవాళ కొంచెం వర్క్ ఎక్కువగా ఉండడం వల్ల పని చే ఇంట్లో పనులు అవి ఇవి అంతా కూడా బిజీ బిజీగా ఉన్నాను కాబట్టి ఉదయం నుంచి కూడా కంటిన్యూ చేయలేదు. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ నాకు వర్క్ కూడా ఎనిమిదికి అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ పచ్చడి అయితే వేద్దాము అని చెప్పేసి సరే నువ్వు అంటే ఎవరో ఒకరికి యూజ్ అవుతుంది కదా పచ్చడి ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది కొంతమందికి తెలియదు. బట్ ఇప్పుడు ఈ మా కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ లేదంటే వంటలు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కానీ యూజ్ అవుతుంది కదా అని చెప్పి అయితే ఇంక ఈ వీడియో తీద్దాము అనుకొని ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలానే వీడియోని ఫస్ట్ చూసేటప్పుడే ఏంటంటే ఒక లైక్ ఇచ్చారు అంటే మాత్రం నన్ను సపోర్ట్ చేసినట్టయితే అవుతుంది. అలానే అండ్ ఇం ఏమంటారు ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకైతే వచ్చేస్తుంది. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇంక ఇక్కడ కిచెన్లో అయితే నేను గ్రైండర్కి వేసుకుంటూ ఉన్నాను. పాపం పిల్లలకి ఏంటంటే ఆకలి అయితే వేస్తుంది. ఇంక ఇక్కడ మా వాడు కిచెన్లోకి అయితే వచ్చేసాడు నాకు ఇంక హెల్ప్ చేయడానికి. అండ్ నేను సోపుడికి ఏంటంటే గ్రైండర్ దగ్గరకు వచ్చి నా చుట్టూ తిరుగుతానే ఉన్నాడా. అవి ఎగిరేంటంటే అది గ్రైండర్ దగ్గర ఎగిరెగిరి మొహాల మీద అట్ట పడతా ఉంది. ఇంకా నాకే పడతా ఉంది అక్కడ నిలబడి ఉంటేను. వాడికి ఏడబడుతుందా అని చెప్పి వాడిని ఇంకా ఏదో ఒకటి చెప్పాలని చెప్పేసి ఇంక ఇక్కడ దోశ పోసుకున్నానా నేను చెప్తా ఉంటాను ఎలా పోసుకోవాలి ఏంటి అనేది అని చెప్పి చెప్తా ఉన్నానా. బట్ ఇంక అందుకని చెప్పేసి ఇలా పొయ్యి దగ్గరకైతే వచ్చేసి పిండి అదంతా కూడా కలిపిచ్చేసేసాను. ఇంకా అందుకని చెప్పి దోశ అయితే పోస్తూ ఉన్నాడు. బాగానే పోస్తున్నాడు పర్ఫెక్ట్గాను. ఇంకా అక్క తమ్ముళ్ళు ఇద్దరు అంటే వాళ్ళిద్దరికి పోయి పోసుకో మీ ఇద్దరు పోసుకొని తినేసేయండి, నేను డాడీకి నేను నిదానంగా పోస్తాను ఈ పచ్చడి ఇదంతా వేసుకున్న తర్వాత అని చెప్పి చెప్పానా. ఇంకా అందుకని చెప్పి ఇక్కడ దోశ అయితే వేస్తూ ఉన్నాడు. దోశ కూడా పర్వాలేదండి, బాగానే వేస్తున్నాడు. కానీ ప్రతి ఒక్కరికి కూడా పిల్లలకి ఇప్పుడు ఈ ఈ జనరేషన్లో అయితే అండ్ పిల్ల ఆడపిల్లల కన్నా కూడా మగపిల్లలే బాగా పనిచేస్తారు. ఇంట్లో పనులు కానీ అన్నీ కూడా నేర్చుకుంటూ ఉంటారు. వంటలు కానీ ఇవన్నీ కూడా తల్లి తల్లిదండ్రులకు సపోర్ట్ చే అంటే సపోర్టింగ్గా ఇంట్లో కిచెన్లో కానీ త మెయిన్ ముందు ఎక్కువ మదర్స్కి హెల్ప్ చేస్తూ ఉంటారు పిల్లలు. అలాగా ఇంక ఇక్కడ నాకు కూడా మా అబ్బాయి అయితే నిజంగా భలే హెల్ప్ చేస్తాడు. కానీ నేనైతే మాత్రం వాడికి మొత్తం నేర్పియాలని అయితే అనుకుంటూ ఉన్నాను. ఇంట్లో వంటతో సహా మొత్తం కూడా ఎప్పుడైనా ఎక్కడికైనా మనం వెళ్ళి ఒక రోజు ఎక్కడన్నా ఉన్నా కూడా వాళ్ళకై వాళ్ళు వండుకొని తినేటట్టుగా నేర్పించాలని అయితే నేను అనుకుంటాను. ఎందుకంటే మా వారికి నిజంగా అసలు ఏం చేత కాదు అసలు. ఆఖరికి ఏంటంటే ఒకరోజు ఎక్కడికన్నా వెళ్ళినా కూడా ఇంక బయట ఫుడ్ తినడము అట్లానే ఉంటుంది తప్ప ఇంట్లో చేసుకోవడం చేత కాదు. అలా కాకుండా జస్ట్ మొత్తం నేర్పించాలని అయితే నేను అనుకుంటున్నాను మా అబ్బాయికి మాత్రము. అందుకని చెప్పి చిన్నగా నిదా నిదానంగా అన్ని పనులైతే నేర్పిస్తూ ఉంటాను. అండ్ ఇంక ఇక్కడ పచ్చడి కూడా చూడండి, ఇంచుమించు సెవెంటీ పర్సెంట్ వరకు మెత్తగా మెదిగింది. ఇంకా సెవెంటీ పర్సెంట్ మెదిగిన తర్వాత ఇంకా టమోటాలు ఏంటంటే నేను టూ కేజెస్ ఎక్కడ కూడా నీట్గా కడిగి పెట్టేసేసుకొని ఉదయం కడిగి పెట్టేసేసి ఆరబెట్టేసి పెట్టేసేసుకున్నాను. మధ్యాహ్నం వరకు కూడా ఆరిన తర్వాత వీటిని సన్నగా కట్ చేసేసుకొని అందులో కూడా అందులో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ టేబుల్ స్పూన్స్ అని పర్లేదులేండి, ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేసేసుకొని మెత్తగా ఉడకబెట్టేసేసుకున్నాను. అవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇంక ఇక్కడ సెవెంటీ పర్సెంట్ గ్రైండర్ పండు మిరపకాయలు నలిగిన తర్వాత ఇంక ఇక్కడ టమోటాలు కూడా వేసేసి గ్రైండ్ చేసుకుంటూ ఉన్నాను. టమోటాలు వేసిన తర్వాత పచ్చడి కూడా ఇంచుమించు ఒక ట్వంటీ మినిట్స్ అలాగాని గ్రైండ్ చేసుకున్నాము అంటే బాగా మెత్తగా మెదిగిపోతుంది, రెండు కూడా కలిసిపోతాయి. అలాగా గ్రైండ్ చేసుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడ మా వాడు దోశ అయితే పోసేసుకొని ఇంక ఇక్కడ చూడండి చికెన్ పచ్చడి అండ్ ముక్కలు మాత్రం తిండు, ఆ గ్రేవీ మాత్రమే తింటాడు వాడు మాత్రము. అండ్ నిజంగా పెట్టి టూ డేస్ అయింది, టూ డేస్ నుంచి కూడా ఇంకా తినడం స్టార్ట్ చేసేసాడు ఇంక మా వాడైతేను. నిజంగా పచ్చడి మాత్రం టేస్ట్ భలే ఉన్నదండి, చికెన్ పచ్చడి మాత్రము చాలా బాగా నచ్చింది. ఇంకక్కడ ఇంక వాడు వాళ్ళ అక్కకి ఇద్దరికి కూడా దోశలు పోసుకొని అయితే వాళ్ళైతే తినేసేసిన తర్వాత ఇంక ఇక్కడ మా వారు కూడా వచ్చేసారు. ఇంకా మా వారికి కూడా ఇంక నేను ఒక సైడ్ గ్రైండర్ అయితే వేసుకుంటూనే ఉన్నాను. అండ్ దోశ అయితే ఒక సైడ్ దోశ పోస్తూ ఉన్నాను. ఇంకా ఇంక ఇవాళ చట్నీ కానీ ఏం కూడా చేయలేదు దోశలోకి, ఇంక చికెన్ పచ్చడి వేసుకొని తిందామని చెప్పేసి ఇంకా చట్నీ కానీ ఎర్రగారం కానీ ఏం కూడా చేయలేదు. ఇంకా దోశ, ఆ దోశ కాంబినేషన్లోకి చికెన్ పచ్చడి టేస్ట్ మాత్రం చాలా బాగున్నది. అండ్ ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. సేమ్ మెజర్మెంట్స్ నేను చెప్పాను కదా, ఆ వీడియో లింక్ కూడా మీకు ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను. ఒకసారి మీరు కూడా అలానే పెట్టుకోవడానికి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. బట్ నిజంగా మా వాళ్ళైతే వన్ వీక్లోనే అయిపించేశారండి ఆ డబ్బా పచ్చడి కూడాను. ఆ ఇంచుమించు వన్ కేజీ పెట్టాను, వన్ కేజీ కాస్త హాఫ్ కేజీ అయితే వచ్చింది మనకి. కానీ అసలు నిజంగా ఉప్పు కారం కానీ పర్ఫెక్ట్గా సరిపోయింది. ఎక్కడా కూడా నేను మళ్ళీ అడ్జస్ట్ చేసింది అయితే లేదు. నిజంగా చాలా బాగా వచ్చింది. అలా వచ్చింది పచ్చడి అయితేను. ఇంకా ఆ పచ్చడి వేసుకొని అందరం కూడా దోశలు పోసుకొని అయితే తినేసేసాము. ఇంక ఇక్కడ గ్రైండర్ కూడా తిరుగుతూనే ఉంది. ఇంచుమించు టూ అవర్స్ పట్టింది నాకు ఆ పచ్చడి అదంతా కూడా గ్రైండర్కి వేయడానికి. ఇక్కడ ఒక ఒకసారి అయితే ఇదిగోండి అయిపోయింది, మెదిగిపోయింది. ఇంక ఇక్కడ తీసేస్తూ ఉన్నాను. మీరు ఇక్కడ పండు మిరపకాయల పచ్చడి పెట్టుకోవాలి అనుకుంటే అది నార్మల్గా ఏంటంటే వన్ కేజీకి కొలత వచ్చేసి మనకి చింతపండు వచ్చేసి రెండు వందల గ్రాములండి. వన్ కేజీ పండు మిరపకాయలు తీసుకున్నాము అంటే ఒక రెండు వందల గ్రాములు చింతపండు అయితే తీసుకోండి. నాలుగు వందల గ్రాములు ఉప్పు అయితే పడుతుంది ఖచ్చితంగాను. అవి కచ్చా పచ్చాగా దంచి పెట్టేసుకొని ఒక వారం రోజులు అలా వదిలేసాము అంటే మధ్య మధ్యలో ఒక రోజుకు ఒకసారి అలా కలుపుకుంటూ ఉన్నామంటే చింతపండు బాగా నానుతుంది. చింతపండులో కూడా ఏమి ఈనెలు కానీ విత్తనాలు కానీ ఏమీ లేకుండా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకొని అప్పుడు దంచి పెట్టేసుకున్నట్లయితే వన్ వీక్ తర్వాత ఇలాగా పచ్చడి టమోటాస్ కలిపేసేసుకు టమోటాలు ఉడకబెట్టేసేసుకొని గ్రా గ్రైండ్ గ్రైండర్ కానీ వేసేసుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు వేసేసేసుకొని తినేసేయచ్చు, అంతేను. నేనైతే ఇలానే చేసుకుంటాను. కొంతమంది ఏంటంటే టమోటాసు అప్పటికప్పుడు అంటే అలా కచ్చాపచ్చాగా దంచి పెట్టేసేసుకునేది, టమోటాస్ పక్కన ఉడకబెట్టేసేసుకొని అప్పటికప్పుడు గ్రైండ్ చేసుకొని తాలింపు వేసుకుంటూ ఉంటారు. బట్ అలా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. కాకపోతే నాకు ఈ ప్రాసెస్ చాలా ఈజీ అనిపించింది. అందుకని చెప్పి నేను ఎప్పుడు చేసినా కూడా ఇలా పండుమిర్చి అండ్ టమోటాలు మొత్తం కూడా ఒకసారి గ్రైండ్ చేసేసుకొని అది పక్కన అట్లా చేసి పెట్టేసేసుకున్నా అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా నాకు మనకి తినాలనిపించినప్పుడు టక్కున మనం తాలింపు వేసేసుకొని తినేసేసేయచ్చు. కాబట్టి అలానే చేసుకుంటాను. అలానే ఇందులోకి కొంచెం మెంతు పొడి, ఆవు పొడి కూడా వేసుకుంటూ ఉన్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ టమోటా పచ్చడి కూడా పెడదామని చెప్పేసి టమోటాస్ కూడా కడిగి పెట్టున్నాను. అదైతే రేపు పెడతాను. ఇంక ఇవాళ నైట్ అయిపోయింది కదా టైము అని చెప్పేసి కుదర అన్నీ ఒక్కరోజు అంటే కుదరదు కాబట్టి ఇంక ఇక్కడ దానికి సంబంధించే ఇక్కడ మెంతులు ఆవాలు కూడా కొంచెం ఎక్స్ట్రానే తీసుకున్నాను. రెండు స్పూన్లు మెంతులు, నాలుగు స్పూన్లు ఆవాలు అయితే తీసుకున్నాను. ఇంక ఇక్కడ రెండు కూడా ఏంటంటే కలిపి ఒకేసారి గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను. ఇంక అందుకని చెప్పేసి ఇక్కడ సగం అందు ఇందులో వేసేస్తున్నాను. రెండు కేజీలు కాబట్టి ఇంక ఇక్కడ ఇంచుమించు రెండు ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్లు ఆవాల పిండి అయితే పడుతుంది ఖచ్చితంగా రెండు కేజీలకి. ఇక్కడ నేను రెండు కే రెండు స్పూన్లు మెంతులు, నాలుగు స్పూన్లు ఆవాలు అయితే తీసుకొని అవైతే వేయించేసి చల్లారి పెట్టుకున్న తర్వాత గ్రైండర్కి అయితే వేసేసుకొని, సారీ మిక్సీకి అయితే వేసేసుకొని ఈ పచ్చట్లోనే లాస్ట్లో అంతా పూర్తిగా మెదిగిన తర్వాత వేసేసాను. అంతా కలిసిపోయింది. ఇంకా ఫస్ట్ మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, అది కూడా ఏంటంటే మళ్ళీ గ్రైండర్లో అయితే వేసేసుకున్నాను. ఎందుకంటే ఒక దాంట్లో ఉప్పు ఎక్కువ ఉండొచ్చు, ఒక దాంట్లో పులుపు ఎక్కువ ఉండొచ్చు. కాబట్టి మొత్తం ఒకసారి గ్రైండ్ అయిందంటే అన్ని అంతా కూడా ఈవెన్గా మనం ఇక్కడ వేసిన మెంతి పొడి, ఆవు పొడి కూడా మొత్తం నీట్గా పడుతుంది. కాబట్టి లాస్ట్లో ఒక్కసారి మొత్తం వేసేసి ఒక్క ఫైవ్ మినిట్స్ అలా తిరగనిచ్చేసి మొత్తం కూడా తీసేసాను. పచ్చడి మాత్రం నిజంగా గుమగుమలాడిపోతుందండి అసలు. తాలింపు వేయక ముందే టేస్ట్ చాలా బాగుంది. అండ్ తాలింపు వేస్తే ఇంకా ఎంత బాగుంటుందోను. అండ్ ఇదంతా కూడా ఈ ప్రాసెస్, ఈ పచ్చడి అంతా కూడా పట్టేసరికి కూడాను నాకు ఇంచుమించు పదిన్నర అయిపోయిందండి. పచ్చడి మాత్రం నిజంగా టేస్ట్ భలే ఉందండి అసలు. పండు మిరపకాయల పచ్చడి. బట్ నేను ఎప్పుడు పెట్టినా కూడా నాకైతే అదే టేస్ట్ ఉంటుందిలేండి. మీకు పర్ఫెక్ట్ మెజర్మెంట్ తోటి పచ్చడి కావాలంటే మాత్రం మన ఛానల్లో వీడియో కూడా ఉంది. బట్ ఆ వీడియోని నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు అక్కడ పూర్తి క్లారిటీ తోటి అయితే ఉంటుంది ఆ వీడియో. ఆ వీడియోని డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తోటి వీడియో అయితే ఉంటుంది, పూర్తి కొలతలతోటి. రాని వాళ్ళు కూడా ఈజీగా పచ్చడి అయితే పెట్టేసేసుకోండి. అండ్ ఇంక ఇక్కడ పనులన్నీ కూడా పూర్తిగా ఇంట్లో పనులన్నీ అయిపోయాయి. టైం కూడా పదిన్నర పదకొండున్నర అయిపోయింది. ఇంకా పచ్చడి ఇంక లాస్ట్ ఫైనల్గా చూపిస్తున్నాను, చూసేసేయండి. పచ్చడి నిజంగా చాలా అంటే చాలా బాగుంది. అండ్ చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, అలా ఉంది పచ్చడి అయితేను. ఇవాళ అయితే పండు మిరపకాయల పచ్చడి అయితే పెట్టేసేసాను. ఇంకా రేపైతే టమోటా పచ్చడి అయితే పెట్టాలి. అండ్ టమోటాస్ కూడా ఏంటంటే నీట్గా కడిగి పెట్టేసి ఆరబెట్టేసేసుకున్నాను. ఇవాళ ఏంటంటే ఇంట్లో పండ్లు అన్నీ కూడా ఒక్కరోజు అంటే కుదరదు కాబట్టి ఇంకా అందుకని చెప్పేసి ఇప్పటికే పదకొండున్నర అయిపోయిందని చెప్పేసి ఇంకా టమోటాస్ని కూడా అలానే పక్కన పెట్టేశాను. అండ్ రేపు అయితే పెడదాము. అండ్ ఈ వీడియోని కూడా ఇంతటితోటి ఎండ్ చేసేస్తున్నానండి. Thank you.